హాయ్, హలో, నమస్తే, welcome back to Aruna's kitchen channel temple vlogs. Friends, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేను మరొక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. శిఖర దీప ఉత్సవ సహిత జ్వాలాతోరణం ఎప్పుడైనా చూసారా? మన పాలకొండ పట్టణంలో ఆంజనేయ నగర్ కాలనీలో కార్తీక పౌర్ణమి రోజు అన్నపూర్ణ సమేత శ్రీ కాశీ విశ్వేశ్వర దేవాలయాల సముదాయం దగ్గర ఆలయ పురోహితులు శ్రీ కూర్మనాథ్ శర్మ సిద్ధాంత గారు ఆధ్వర్యంలో శిఖర దీప ఉత్సవ సహిత జ్వాలాతోరణం చాలా ఘనంగా నిర్వహించారు. శివపార్వతి ఉత్సవమూర్తులను కొలువు తీర్చి ఆలయ అర్చకులు ఆంజనేయ శర్మ గారి ఆధ్వర్యంలో గాజులు, పసుపు కొమ్ములతో పూజా కార్యక్రమం చాలా చక్కగా నిర్వహించారు. అనంతరం మహిళలు శిఖర దీప పూజా కార్యక్రమములు నిర్వహించిన అనంతరం ఆ దీపాలను శిఖరం మీద అధిరోహించారు. మరి ఆలస్యం ఎందులకు? శిఖర దీప ఉత్సవ సహిత జ్వాలాతోరణం ప్రత్యక్షంగా దర్శించుకోండి.
ఓం భూర్భువః స్వః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య సజస్కార నక్షత్ర శిఖర దీపం దర్శయామి. ఓం నమః శివాయ. ప్రఫుల్ల నీల పంకజ ప్రపంచకా విమర్శకా విలంబికంటకందరా రుచి ప్రబంధ కందరం స్వరచితం పురచితం భవచ్చితం మగచ్చితం తమంతకచ్చితం కళాకదం భ్రమంజరీ రస ప్రవాహ మాధురి విజృంభణ మధువ్రత పరా యథా చ జల జల ప్రవాహివాదితస్థలే కలేవలంచలంబితాంబుజంగతుంగమాలికా తమం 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 తమం.
పద్ధతి ప్రకారంగా శిఖర దీప ఉత్సవ సహిత జ్వాలాతోరణం చూశారు కదా, దర్శనం చేసుకున్నారా? మీ అభిప్రాయాన్ని కామెంట్లో తెలియపరచండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. మరొక కొత్త వీడియోతో మీ అందరినీ మళ్ళీ కలుస్తాను. ఓం నమః శివాయ.